Praise God. దేవుని నామానికి స్తోత్రములు, అందరికీ వందనాలు. దేవుని యొక్క సన్నిధిలో ఆయన మాటలను ఉదయకాలమందు ధ్యానించుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్త సమయంలో మనం వచ్చేసాము. ముందుగా ప్రార్థించుకుందాం. ప్రార్థించుకున్నాక ఆదికాండం గ్రంథం 49వ అధ్యాయంలో 22వ వచనం నుంచి యోసేపును గూర్చి అంత్యకాల దినములలో సంభవింపబోవు సంగతులను యాకోబు ముందుగా ప్రవచన రూపంలో చెప్పిన సంగతులు ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ రక్షక, మా ప్రభువా, ఈ ఉదయకాలమందు జేకబ్ తన యొక్క కుమారులను తన మరణమునకు ముందుగా తెలియచేసిన సంగతులు ధ్యానించుచుండగా మాతో మాట్లాడమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, amen. Praise God and good morning. Welcome to the morning meditation. యాకోబు తన 12 మంది కుమారులను ఆశీర్వదించి వారికి అంత్య దినములలో సంభవింపబోవు సంగతులను తెలియచేసెను అని 49వ అధ్యాయం మనకు ఈ ఉదయకాలమందు విశదీకరించి చెప్తూ ఉన్నది. ఇందులో 21 వచనం వరకు మనం ఆల్రెడీ ధ్యానం చేశాము. 10 మంది కుమారులను గురించిన విషయాలు. 11వ కుమారుడైన యోసేపు, ఆ తర్వాత 12వ కుమారుడు బెన్యామీనును గురించినటువంటి ప్రవచనాలు. ఇప్పుడు 22వ వచనం నుంచి మనం చదువుకోవచ్చు 27వ వచనం వరకు. సన్స్ ఆఫ్ రేచల్, రాహేలుకు జన్మించిన ఇద్దరు కుమారులు యోసేపు మరియు బెన్యామీను. యోసేపు ఫలించెడి కొమ్మ, ఊట యొద్ద ఫలించెడి కొమ్మ, దాని రెమ్మలు గోడ మీద ఎక్కి వ్యాపించును. విలుకాండ్రు అతని వేధించిరి, వారు బాణములను వేసి అతని హింసించిరి. యాకోబు కొలుచు పరాక్రమశాలి అయిన వాని హస్తబలము వలన అతని విల్లు బలమైనదగును, ఇజ్రాయేలునకు బండయు మేపెడివాడును ఆయనే. నీకు సహాయం చేయు నీ తండ్రి దేవుని వలనను పైనుండి మింటి దీవెనలతోనూ, క్రింద దాగియున్న అగాధ జలముల దీవెనలతోనూ, స్తనముల దీవెనలతోనూ, గర్భముల దీవెనలతోనూ నిన్ను దీవించు సర్వశక్తుని దీవెన వలనను అతని బాహుబలము దిట్టపరచబడును. నీ తండ్రి దీవెనలు నా పూర్వీకుల దీవెనల పైని చిరకాల పర్వతముల కంటే హెచ్చుగా ప్రబలమగును అవి అని. అవి యోసేపు తల మీదను తన సహోదరుల నుండి వేరుపరచబడిన వాని నడినెత్తి మీదను ఉండును అని యోసేపుకి ఒక లాంగెస్ట్ బ్లెస్సింగ్ని ఇస్తూ ఉన్నాడు. దేవుడు తన యొక్క బిడ్డలైన వారు నమ్మకస్తులుగా ఉన్నప్పుడు తన ఆశీర్వాదములను మన మీద కుమ్మరిస్తారు. ఆశీర్వాదం అనగానే ఇహలోక సంబంధమైన ఆశీర్వాదములను మనం ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రత్యేకించి ఓల్డ్ టెస్టమెంట్లో, పాత నిబంధన గ్రంథంలో ఆశీర్వాదం అనగానే ధనధాన్యాలు, గొడ్లు, గొర్రెలు వీటిని గురించి, తర్వాత ల్యాండ్స్ని గురించి మనం చదువుకుంటాం. కానీ దేవుడు తన బిడ్డలైనటువంటి వారు ఎల్లప్పుడూ నమ్మకస్తులుగా ఉండాలని కోరుకుంటారు. నమ్మకంగా ఉన్నవారికి అనేకమైన ఆత్మీయ ఆశీర్వాదములను అనుగ్రహిస్తారు. దానితో పాటు ఇహలోక సంబంధమైన అవసరతలన్నింటినీ కూడా ఆయన తీరుస్తారు. యోసేపు, బెన్యామీను వారు జీవించుచుండగా చాలా నమ్మకమైన వారిగా ఉంటూ ఉన్నారు. దేవుడు కూడా వారిని వారి యొక్క నమ్మకత్వాన్ని బట్టి ఆశీర్వదించారు. ఇక్కడ మనం చదువుకున్నటువంటి ఇవన్నీ కూడా యోసేపు ఒక ఫలించడి కొమ్మలాగా ఉన్నాడు. ఊట యొద్ద ఫలించడి కొమ్మ. ఒక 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 వృక్షం కానీ ఒక ప్లాంట్ కానీ బ్రతకాలి అంటే దానికి నీరు చాలా అవసరం. ఊట యొద్ద ఫలించడి చెట్లు ఉంటాయి కదా, అవి చాలా బాగా పెరుగుతూ ఉంటాయి ఊట దగ్గరున్నవి. ఎందుకంటే నిరంతరం వాటికి ఆ వాటర్ సప్లై ఉంటుంది, ఇటర్నల్ వాటర్ సప్లై ఉంటుంది. అలాగే దేవుని యొక్క సమక్షంలో జీవించేటువంటి వారికి దేవుడు అదే విధంగా తన యొక్క ఆశీర్వాదములను అనుగ్రహిస్తారు. అలాగూ యోసేపును ఆశీర్వదించారు అనేది మనం చదువుకుంటున్నాము. ఇక్కడ కీర్తనల గ్రంథం మొదటి కీర్తన దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదని చెప్తూ యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించువారు ఆనందించేటువంటి వారు, దివారాత్రం దాన్ని ధ్యానించేవారు ధన్యులు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాల్మందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును అని దేవుని యొక్క ధర్మశాస్త్రం నందు ఆనందించే వారిని గురించి కీర్తనకారుడు చెప్తున్నాడు. యోసేపు యొక్క జీవితం మనందరికీ బాగా తెలుసు. తన అన్నలైనటువంటి వారు ఏ విధంగా ఇష్మాయిలైట్స్కి అమ్మేశారో మనం ఇంతకుముందు అధ్యాయాలలో చదువుకున్నాం. అదే ఇక్కడ కూడా రాయబడి ఉంది. విలుకాండ్రు అతని వేధించిరి. That means he was hated by his brothers. వారు బాణములను వేసి అతని హింసించిరి. చాలా ఎక్కువగా హింసకు గురి చేశారు. సరే, అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత పొతీఫరు ఇంట్లో ఉంటూ ఉన్నాడు. పొతీఫరు ఇంట్లో నుంచి మరలా తనకు ఒక బాణం తగిలింది. మరలా వెళ్ళి చెరసాలలో పడ్డాడు. చెరసాలలో కొంతకాలం ఉన్న తర్వాత అప్పుడు మరలా దేవుడు ఫరో ఇంటికి తీసుకొని వచ్చాడు. ఇక్కడ జేకబ్ కొన్ని టైటిల్స్ని ఉపయోగిస్తూ ఉన్నాడు. దేవునికి కొన్ని టైటిల్స్ని ఇస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడు? పరాక్రమశాలి అయిన వాని హస్తబలం వలన, పరాక్రమశాలి అయిన వాని, mighty God. Our God is a mighty God. ఎటువంటి పరిస్థితులైనా కూడా మనలను రక్షించగలిగిన శక్తిమంతుడైన దేవుడు, మైటీ గాడ్ ఆఫ్ జేకబ్. రెండోది ఇజ్రాయేలు నాకు బండ, the stone of Israel అని అంటున్నాడు. మూడవదిగా మేపెడివాడు, షెపర్డ్ అని అంటున్నాడు, షెపర్డ్ అని అంటున్నాడు. నాలుగవది గాడ్ your father, నీ తండ్రి దేవుడు అని అంటున్నాడు. 25వ వచనంలో సర్వశక్తుడు అనగా ఆల్మైటీ గాడ్. సో ఈ టైటిల్స్ని ఉపయోగించి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని జేకబ్ దేవుని యొక్క నామమును బట్టి ఆశీర్వాదములను ఇస్తూ ఉన్నాడు. మనం మోషే కూడా ఇదే విధంగా ఈ యోసేపు యొక్క ట్రైబ్ని ఆశీర్వదించినప్పుడు ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయంలో లాంగెస్ట్ బ్లెస్సింగ్స్ని రాసి ఉంచాడు. 13వ వచనం నుంచి యోసేపును గూర్చి ఇట్ల నేను, ఆకాశ పరమార్థము వలన, మంచు వలన, క్రింద కృంగి ఉన్న అగాధ జలముల వలన, సూర్యుని వలన కలుగు ఫలములోని శ్రేష్ఠ పదార్థముల వలన, చంద్రుడు పుట్టించు శ్రేష్ఠ పదార్థముల వలన, పురాతన పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన, నిత్య పర్వతముల శ్రేష్ఠ పదార్థముల వలన, పరిపూర్ణంగా ఫలించు భూమికి కలిగిన శ్రేష్ఠ పదార్థముల వలన యెహోవా అతని భూమిని ఆశీర్వదించును, దీవించును. పొదలో నుండిన వాని కటాక్షం యోసేపు తల మీదకి వచ్చును, తన సహోదరులలో ప్రఖ్యాతి నొందిన వాని నడినెత్తి మీదికి అది వచ్చును. అతని వృషభమునకు మొదట పుట్టిన దానికి ఘనత కలదు, అతని కొమ్ములు గురుపోతు కొమ్ములు, వాటి వలన అతడు భూమ్యంతముల వరకు జనులను త్రోసివేయును. ఎఫ్రాయిము యొక్క 10,000ను మనష్షే యొక్క వేలును అలాగునుందురు అని యోసేపును తన కుమారులను బ్లెస్ చేస్తూ ఉన్నాడు మోసెస్. అయితే ఇక్కడ మనం చూడవలసినటువంటిది ఫలించేటువంటి కొమ్మ. ఇక్కడ మనం అర్థం చేసుకోవాలి, యోసేపు యొక్క సంతానమును గూర్చి ఈ విధమైన ఆశీర్వాదములను ప్రవచించటం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు అనంటే నిరంతరం విశ్వాసులైనటువంటి వారు దేవునికి విధేయత కలిగిన వారిగా జీవించాలి. విధేయులంగా ఉన్నంత వరకు దేవుడు మనలను ఈ విధంగా ఆశీర్వదిస్తాడు. అయితే దేవుని యొక్క మార్గంలో నుంచి ఎప్పుడైనా సరే తప్పిపోతే, నిరంతరం ఆయనతో సంబంధం లేకుండా ఉంటే మాత్రం దాని వలన దేవుని యొక్క ఆశీర్వాదాలు ఉండవు అనేది కూడా అర్థం చేసుకోవాలి. తాత్కాలికంగా తండ్రుల యొక్క ఆశీర్వాదాన్ని ఎఫ్రాయిము మనష్షేలు కోల్పోయినట్లుగా మనం చూస్తాము. సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో యెహోషువ కూడా ఎఫ్రాయిము గోత్రమునకు చెందినటువంటి వాడే. అయితే ఇప్పుడు ఫస్ట్ బోర్న్కి ఎక్కువ బ్లెస్సింగ్స్ రావాలి. అయితే మనం 48వ అధ్యాయంలో చదువుకున్నప్పుడు 48వ అధ్యాయంలో యోసేపు తన తండ్రి దగ్గరకు ఎఫ్రాయిమును తర్వాత మనష్షేను తీసుకొని వచ్చినప్పుడు 14వ వచనం, మనష్షే పెద్దవాడైనందున ఇశ్రాయేలు తన చేతులను యుక్తిగా చాచి ఎఫ్రాయిము తల మీద తన కుడి చేతిని, మనష్షే తల మీద తన ఎడమ చేతిని ఉంచాడు. అప్పుడు యోసేపు ఏం చేశాడు? యోసేపు దానిని మార్చడానికి చూశాడు. అతడు యోసేపును దీవించి, నా పితరులైన అబ్రహాం ఇసాకులు ఎవని ఎదుట నడుచుచుండిరో అని అక్కడ వారికి బ్లెస్సింగ్స్ని ఇచ్చినట్టుగా చూస్తాం. అయితే ఎఫ్రాయిమ్కు ఒక స్పెషల్ కేటగిరీ స్టేటస్ని ఇచ్చాడు, దానిని నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. కానీ మూడవ జనసంఖ్య జరిగినప్పుడు ఈ దేవుడు తన యొక్క బర్త్ ఆర్డర్ని రివర్స్ చేశాడు.
విల్డర్నెస్లో ఉంటుండగా సంఖ్యాకాండం మొదటి అధ్యాయం 33వ వచనంలో చూసినట్టయితే, మొదటి అధ్యాయం 33వ వచనంలో యోసేపు గోత్రములో లెక్కింపబడిన వారు ఎఫ్రాయిము పుత్రుల వంశావళి అని 32లో ఉంటుంది. 40,500 మంది ఐరి. కానీ 26వ అధ్యాయం 37వ వచనానికి వచ్చేసరికి వారి యొక్క సంఖ్య 32,500కు తగ్గిపోయింది. అనగా 19.75% డిక్లైన్ ఉంది వీళ్ళ యొక్క పాపులేషన్లో. సొలొమోను మరణించిన తర్వాత ఎఫ్రాయిము ట్రైబ్ అనగా ఈ దేవుని యొక్క రాజ్యం ఇజ్రాయేలు రాజ్యం రెండుగా విడిపోయినప్పుడు ఉత్తర భాగమైన ఇజ్రాయేలు ప్రాంతంలో 10 గోత్రముల వారు, 2 గోత్రముల వారు దక్షిణ ప్రాంతమైన యూదా ప్రాంతంగా పిలువబడుతున్న చోటికి వచ్చేసారు. ఈ నార్థన్ కింగ్డంలో ఎఫ్రాయిం ట్రైబ్ ఒక డామినెంట్ ట్రైబ్గా ఉంది. అయితే సమానం if we read the book of Judges, న్యాయాధిపతుల గ్రంథం 8వ అధ్యాయం మొదటి వచనమును 12వ అధ్యాయం మొదటి వచనం చూస్తే వారు గర్వంతో నిండుకున్నటువంటి వారిగా ఉన్నారు. హోషేయ గ్రంథంలో కూడా వారిని గురించి రాయబడి ఉన్నది ఏంటంటే they became apostatic అని 4వ అధ్యాయం 17వ వచనంలో ఎఫ్రాయిము విగ్రహములతో కలుసుకొనెను, వానిని అలాగనే ఉండనీయము అని 5:3లో కూడా ఎఫ్రాయిమును నేను ఎరుగుదును, ఇజ్రాయేలు వారు నాకు మరుగైన వారు కారు, ఎఫ్రాయిము నీవు ఇప్పుడే వ్యభిచరించుచున్నావు, ఇజ్రాయేలు వారు అపవిత్రులైరి అని రాయబడి ఉంటుంది. సో నాశనం నాకు ముందుగా గర్వం ఉంటుంది అని మనకు కీర్తనకారుడు సామెతల గ్రంథకర్త 16:18లో చెప్పిన రీతిగా వీరు అపోస్టసీ చేసి విగ్రహాలతో కలుసుకొని దేవునికి వ్యతిరేకంగా జీవించుట వలన వారి యొక్క సంఖ్య 19.75% తగ్గిపోయింది. ఆ తర్వాత అష్షూరీయులు వచ్చి వీరిని చెరపట్టుకొని తీసుకొని వెళ్ళిపోయారు. నెక్స్ట్ మనం చూసేటువంటిది మనష్షేను గురించినటువంటిది. మనష్షే విల్డర్నెస్లో ఉంటుండగా మొదటి అధ్యాయం సంఖ్యాకాండం 35వ వచనంలో 32,200 మందిగా ఉన్నారు. ఆ తర్వాత 63.66% ఇంక్రీజ్ని మనం చూడగలుగుతాం. వారి యొక్క పాపులేషన్లో 52,700 మందిగా ఉన్నారు అని 26:34 చెప్తుంది.
Now the birth order is changed. వారి యొక్క ప్రవర్తనను బట్టి వారికి రావాల్సినటువంటి ఆశీర్వాదాలను కోల్పోయేటువంటి వారిగా ఎఫ్రాయిమి సంతతి వారు లేదంటే గోత్రం వారు ఉంటూ ఉన్నారు. అసలైతే వారికి రావాల్సిన ఆశీర్వాదములు వారు నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే ఒకసారి దేవుడు మనలను ఆశీర్వదించినప్పుడు అది ఎన్నటన్నిటికీ ఆశీర్వాదంగా ఉంటుంది అని మనం చెప్తున్నామే. ఎప్పుడు అంటే దేవునికి నమ్మకస్తులంగా ఉన్నప్పుడు. కాబట్టి విశ్వాసులమైన మనము దీని ద్వారా నేర్చుకోవాల్సింది ఒకటి, గర్వం అనేది మనలో ఎప్పటికీ కూడా రాకూడదు. రెండవది, మనం దేవునికి నమ్మకస్తులంగా ఉన్నప్పుడు మన జీవితంలో ఎడారి వంటి పరిస్థితులు, విల్డర్నెస్ వచ్చినా కూడా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. మనష్షే ట్రైబ్ ఏ విధంగా 63.66% వారు అభివృద్ధి చెందారో అలాగూ. తర్వాత God is not limited by human institutions of importance like birth order, జ్యేష్ఠపుత్రులు కనిష్ఠపుత్రులు అని ఆయనకు ఒక లిమిటేషన్ అంటూ మనం ఏమి పెట్టడానికి వీల్లేదు. అయితే కొన్ని సందర్భాలలో ఇప్పుడు యోసేపు యొక్క సందర్భాన్ని చూసినట్టయితే క్రానికల్స్ దినవృత్తాంతముల మొదటి గ్రంథం 5వ అధ్యాయం ప్రకారంగా రూబేనుకు దక్కవలసిన జ్యేష్ఠత్వాన్ని యోసేపు నాకు దేవుడు అనుగ్రహించాడు. అయితే తన కుమారులైనటువంటి వారు తన మాట విని దేవుని యొక్క మార్గంలో నడిస్తే అప్పుడు ఆయన వారిని హెచ్చిస్తారు. ఎవరిని హెచ్చించాలన్నా ఎవరిని తగ్గించాలన్నా కూడా అది దేవుని యొక్క చిత్తమై ఉంటుంది. కానీ మన వంతు మన కర్తవ్యాన్ని మనం చేయవలసి ఉంటుంది. సొలొమోను గురించి కూడా దావీదునకు దేవుడు చెప్పినప్పుడు నా మాట వింటే ఆశీర్వాదం పొందుతారు అని, మాట వినకపోతే ఖచ్చితంగా శిక్షిస్తాను, అయితే రాజ్యాన్ని మాత్రం మీ యొద్ద నుంచి తీసేసుకోను అని చెప్పాడు దేవుడు. సో దేవుని యొక్క రాజ్యానికి మనం వారసులంగానే ఉంటూ ఉంటాం. కానీ మనం దేవుని యొక్క మార్గాన్ని విడిచిపెట్టి తాత్కాలికంగా ఆశీర్వాదములను మనం పోగొట్టుకోకూడదు అని వీరిరువురిని గూర్చి, అనగా యోసేపు తన యొక్క కుమారులను గూర్చిన ఈ ప్రవచన వాక్యములను చదువుకున్నప్పుడు మనం అర్థం చేసుకుందాం. Let us pray. పరిశుద్ధుడా, మా ప్రియరక్షక, మా దేవా, దేవుడు ఎప్పుడు కూడా ఈ హ్యూమన్ ఇన్స్టిట్యూషన్ని బట్టి లిమిట్ అయి ఉండడు అన్న సంగతిని మేము మనష్షే ఎఫ్రాయిములను గూర్చినటువంటి ఈ ప్రవచన వాక్యములను చదివినప్పుడు నేర్చుకుంటున్నాము. మేము మీకు నమ్మకస్తులముగా ప్రతి సమయంలో కూడా జీవించున్నట్లు మాకు సహాయం దయచేయండి. ఇహలోక సంబంధమైన వాటిని గురించి మేము ఆత్మ సంబంధమైన వాటిని, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములను పోగొట్టుకోకుండా ఉండునట్లు మాకును మా ప్రియులకును సహాయము అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునామానికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. దేవుని యొక్క కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.